బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో P4 విధానం ద్వారా మార్కెట్ కాంప్లెక్స్ నిర్మాణానికి ముందుకు వచ్చిన తేజు డెవలపర్స్ సంస్థ ఎండి శ్రీనివాసులు రెడ్డిని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అభినందించారు. బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో నూతనంగా నిర్మించిన మార్కెట్ కాంప్లెక్స్ను సందర్శించి అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెరుగుతున్న బుచ్చిరెడ్డిపాళెం పట్టణ ప్రజా అవసరాల దృష్ట్యా మార్కెట్ విస్తరణ చేపట్టామన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి నారాయణ చేతుల మీదుగా త్వరలోనే నూతన మార్కెట్ ప్రారంభోత్సవం చేస్తామన్నారు. గతంలో 24 షాపులు ఉన్న మార్కెట్ కాంప్లెక్స్లో ఇప్పుడు కొత్తగా 61 షాపులు నిర్మించడంతో మున్సిపాలిటీకి ఆదాయం పెరగడంతో పాటు 40 మందికి ఉపాధి దొరుకుతుందన్నారు. గ్రేడ్ 2 హోదా పొందిన బుచ్చిరెడ్డిపాళెం పట్టణానికి నూతన మార్కెట్ కాంప్లెక్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, ఇతర నాయకులు, అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఎన్నో ఏళ్ల కళ బుచ్చిరెడ్డిపాలెంలోని ఈ మార్కెట్ మనకి P4లో దాతగా వచ్చిన తేజో డెవలపర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళ మిగతా పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ బుచ్చిరెడ్డిపాలెంకి ఇంత అందమైన మార్కెట్ని కట్టించి ఇవ్వడానికి ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మాట నేను చెప్పగానే మేడం మేము వచ్చి కట్టిస్తాము అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు అందరూ ఇది అవ్వదు, ఇది కాదు అన్నారు. నేను ఈ మార్కెట్ చూడ్డానికి వచ్చిన రోజు అంత తొందరగా ఎట్టవద్దమ్మా, ఇది అయ్యే పని కాదు అన్నారు. కానీ తేజ డెవలపర్స్ వాళ్ళు దాన్ని చేసి చూపించారు. ఈ నెలాఖరు లోపల ఈ మార్కెట్ని మన ఎంపీ గారు అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో ఇద్దరితో కలిపి వాళ్ళ డేట్ తీసుకొని మనము ప్రారంభించి ప్రజలకి మేలు చేస్తామని చెప్పి కూడా నేను తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ షాప్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి పనికొస్తుందని, ప్రజలందరూ దీనిని సక్రమంగా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనం మొత్తం ఇంతకు ముందు 24 షాపులు మాత్రమే ఉన్న ఈ షాపింగ్ కాంప్లెక్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ 62, 61 షాప్ దాకా వచ్చాయి. అదే కాకుండా దీంతో పాటు మున్సిపాలిటీకి ఆదాయం పెరగడమే కాకుండా ఇంకొక 40 మందికి ఉద్యోగాలు వస్తాయి. మనం గ్రేడ్ 2 చేసుకున్న శుభ సందర్భంలో మున్సిపాలిటీలో ఇటువంటి మార్కెట్ ఓపెన్ చేయడం అనేది నిజంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ బుచ్చి ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఇదే మాదిరిగా రాబోయే రోజుల్లో కోవూరులో కూడా ఇలాంటి మార్కెట్ కాంప్లెక్సే P4 విధానంలోనే అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. ఆల్రెడీ మార్కెట్ ఇంతకు ముందుండి పడిపోయిన స్థలంలోనే దాన్ని దాతల ద్వారా తిరిగి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంకొక మార్కెట్ కోవూరు మండలంలో కోవూరు టౌన్లో ప్రారంభించి అది కూడా పూర్తి చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో 2/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.